Hi friends, welcome back to my channel. ఇది కొంచెం హెవీ హెవీ బ్లౌజ్ అండి, అంటే పెద్ద సైజ్ బ్లౌజు. కొంచెం వర్క్ వచ్చేసి ఇలా వచ్చింది, కంప్యూటర్ వర్క్ వేయించుకున్నారు. కొంచెం హెవీ బ్లౌజ్ అండి, వర్క్ కూడా కొంచెం బాగుంది లుక్. ఇదండి పాత మోడల్ ముగ్గు టైప్లో చిన్న చిన్న ఫ్లవర్స్ యాడ్ చేశారు. హ్యాండ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ పెట్టించుకున్నారు. ఇదండి ఫ్రంట్ కూడా మ్యాక్సిమం చెస్ట్ భాగం వరకు వర్క్ వస్తుంది. ఫుల్ హ్యాండ్కైనా బాగుంటుందండి, మా హాఫ్ హ్యాండ్ పెట్టించుకుంది. నెక్స్ట్ బ్లౌజ్ బాగుందండి, చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నెక్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగుందండి, వర్క్ ఫినిషింగ్ కూడా బాగుంది. చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో బ్లూ కలర్ ఆపట్ పీస్ తీసుకొని మెచ్యూరిటీ ఫంక్షన్ కోసం వేయించారు, వేరే వాళ్ళు కుట్టడానికి ఇచ్చారండి బ్లౌజు. సో ఇది బోట్ నెక్ అండి. హ్యాండ్ షేప్ చూడండి, ఇదండి షేప్ వచ్చేసి కొంచెం ఇలా కిందికి వచ్చింది. హ్యాండ్ కొలత కంటే, షార్ట్ హ్యాండ్ కొలత కంటే షేప్ అనేది కొంచెం ఇదో మీకు చూపిస్తే అర్థమవుతుంది. షేప్ అనేది కొంచెం వేరే షేప్ వచ్చింది. వర్క్ మొత్తం హ్యాండ్కి మొత్తం వేయించారు. ఫ్రంట్గా సింపుల్గా వేయించారు. టోటల్ బోట్ నెక్ అండి ఇది. హ్యాండ్ దీంట్లో హ్యాండ్ ప్లస్ బ్యాక్ నెక్ కొంచెం బాగుంది, లుక్ కనిపించింది, చూడడానికి బాగుంది. అండ్ గోల్డ్ కలర్ పైపింగ్ వేసాను చూడండి, ఇక్కడ గోల్డ్ కలర్ కాంబినేషన్ ఉంటే gold colour piping. Okay friends, thank you so much, bye. Hello friends, good evening everybody. చూడండి, ఇది ఒక రౌండ్ షేప్లో పాట్ నెక్ షేప్ మాడుతొచ్చే నెక్ అనమాట. సో పైపింగ్ వచ్చేసి ఇలా సింపుల్గా వేసాను. వాళ్ళు సింపుల్గా అడిగారండి, అందుకే సింపుల్గా వేయడం జరిగింది. ఫ్రంట్ కూడా ఇదే షేప్ ఇవ్వడం జరిగిందండి. మువ్వలు వచ్చేసి ఇలా పెట్టాను. హ్యాండ్కి వచ్చేసి రాసి బుట్ట. ఈ పవర్లూమ్ శారీ సింపుల్గా డిజైన్ చేయించుకుంది. నార్మల్ పైపింగ్ అండి, థ్రెడ్ పైపింగ్ సింపుల్గా అంతే. ఓకే, అంత శారీ మొత్తం టోటల్ ఇలానే ఉంది, అందుకే ఎలాంటిది పెట్టించుకుని వర్క్ వేయించుకునే బాగుంటుంది అనేసి అమ్మాయి సింపుల్గా వేయించుకుంది. ఇక్కడ హెమ్మింగ్ వేసేస్తే సరిపోతుంది. హెమ్మింగ్ వేయాలండి. ఇంకా ఇలాంటి డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పండి. షేప్ వచ్చేసి ఇదండి, చిన్నగా వంపు షేప్, కట్ షేప్.
ఓకే, చిన్న సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇదండి, ఇది ఇంకోటి boat neck blouse, silver colour piping వేసాను, థ్రెడ్ పైపింగ్. ఇప్పుడు వస్తున్న చిమిక్ శారీస్లో ఇది ఒక మోడల్ బ్లౌజ్ అనమాట. బోట్ నెక్ పెట్టాను, థ్రెడ్ పైపింగ్ ఏం వేయించుకోలేదండి, నార్మల్గానే కుట్టమన్నారు. సో అందుకే ఇలా కుట్టాను. హ్యాండ్ వచ్చేసి వర్క్ ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ స్కర్ట్, అలాగే బోట్ నెక్ అండి. అది నార్మల్ బ్లౌజ్. ఓకే, ఏది బాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.